నమస్కారం సార్, నా పేరు నదియా, మాది ఎస్ రామాపురము, పెనుమూరు మండలము. మేము ల్యాండ్ సమస్య గురించి ఒక సంవత్సరంగా తిరుగుతున్నాము. ల్యాండ్కి డీకేటీ ల్యాండు దారి లేదు. స్కెచ్ ప్రకారం దారి ఉంటే కూడా ఇవ్వటం లేదు. సంవత్సరంగా అధికారులకు అర్జీలు పెట్టుకుంటా ఉన్నాం సార్. మాకైనా న్యాయం జరగలేదు. కలెక్టర్ సార్ దగ్గరికి వచ్చినాం, సారు దారి కల్పిస్తారని చెప్పినారు. అధికారులు ఎంఆర్ఓ, ఈఆర్ఓ వాళ్ళందరూ సాయంత్రంగా ఐదున్నరకి ఆరు గంటలకు వచ్చి మేము దారి కల్పించినాము, ఏడు ఎనిమిది వరకు కూడా ఉన్నాం సార్ అనేసి కలెక్టర్ సార్కి వీడియోలు పెట్టేస్తూ ఉన్నారు. ఒక సంవత్సరంగా తిరుగుతూ ఉన్నాం సార్. కనీసం కాలి నడకను కూడా మమ్మల్ని పంపించలేదు. పంట వేసిందంతా ఎండిపోయింది సార్. మేము వ్యవసాయం చేసుకుని బ్రతికే వాళ్ళము. మాకు ఆ వ్యవసాయం తప్ప వేరే దారి లేదు సార్.
క్యాస్ట్ చెప్పండి.
మాది ఎస్సీ కులము, మీరు తక్కువ జాతి వాళ్ళు అట్టనేసి వాళ్ళు మమ్మల్ని అధికారం మీకు ఎవరు సహాయం సహకారాలు ఉండవు, మీకు ఎవరు సహాయం చేస్తారనేసి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. గొడవలు వేసి మమ్మల్ని ఆ దారిలో పోతే కొట్టేదానికి వస్తూ ఉన్నారు సార్.
ఎవరు వాళ్ళు చెప్పండి.
భారతి నాగేష్.
ఎస్ రామాపురంలో రెడ్లు నాగే నాగేష్ రెడ్డి, భారతి, రాజారెడ్డి వాళ్ళు, పరందం రెడ్డి వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు సార్. వాళ్ళకు భయపడి ఊర్లో గ్రామస్తులు కూడా మాకు సహాయం చేయటం లేదు. కనీసం మాట సహాయం కూడా లేదు సార్. వాళ్ళకు భయపడి ఊర్లో అధికారులు వాళ్ళే, రాజకీయ నాయకులు వాళ్ళే, పెద్ద మనుషులు వాళ్ళే సార్. వాళ్ళదే జరుగుతుంది, సహకారం లేదు సార్. అధికారులను కూడా వాళ్ళు లంచం ఇచ్చి కొనేస్తూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ ఫేవర్గానే మాట్లాడుతూ ఉన్నారు సార్. మేము అప్పులు చేసి ఆ చేనంతా క్లీన్ చేయించి మేము ఏదో పట్టుపురుగులు షెడ్ కట్టుకొని బ్రతుకోవాలనుకున్నాం సార్. కానీ అది అది మేము స్టార్ట్ చేసినాక వీళ్ళు దారి ఇవ్వకుండా పంపించకుండా ఏదైనా వీళ్ళు అధికారులు వస్తారు, సాయంత్రం వస్తారు, మేము దారి కల్పించినాం సార్ చూడండి అటనేసి వీడియో తీసి పెట్టేస్తూ ఉన్నారు.
ఎందుకు అట్లా చేస్తా ఉన్నారు చెప్పండి.
అట్లా ఎందుకంటే ఇంకా మామూలుగా తెల్లారి
ఆ నేల ఆ దారి వేయకపోతే ల్యాండ్ చేసి వెళ్ళిపోతారు.
మేము ల్యాండ్ వాళ్ళకి ఇవ్వమని అడిగినారు సార్. మాకు ల్యాండ్ అయితే వేరే వేరే దారి లేదు మాకు, అదే సార్ మా జీవన ఆధారము. దాన్ని అమ్మేసి నేను బిడ్డలను ఎట్లా సాకల్లా, ఎట్లా మంచి చెడులు చేయాలి సార్. మాకు ఉండేది ఆధారం అదే, జీవన ఆధారము. అందుకు మేము ఈయనం చెప్పినాము. వాళ్ళు దానికి దారి వదలకపోతే వాళ్ళు ల్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోతారని చుట్టుపక్కలంతా బంధించేసినారు సార్. మమ్మల్ని పోనివ్వటం లేదు బొత్తిగా పక్కకి చేను కాడికి. నేను రెండు మూడు లక్షల దాకా అప్పు చేసి చేనంతా క్లీన్ చేయించినాం సార్. అప్పుల వాళ్ళు బా ఇట్లా అప్పు కట్టలేదు, మీరు పట్టుపురుగులు షెడ్ వేస్తామన్నారు కదా, లోన్ వస్తానే ఇస్తామని చెప్పి మమ్మల్ని ప్రెజర్ చేసినారు సార్. దానికి మాకు ఎక్కడ పోయినా అధికారుల దగ్గర న్యాయం జరగలేదు, కలెక్టర్ సార్ దగ్గర పోయినా మాకు న్యాయం జరగలేదు, ఎలాంటి సహాయ సహకారాలు లేదు. మేము తక్కువ జాతి వాళ్ళం అనేసి వాళ్ళు ఎవరు అధికారులు కూడా మాకు వాళ్ళ పక్కే మాట్లాడుతున్నారు, మా పక్క సహాయం చేయడం లేదు అనేసి ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకోవాలని ఊరేసుకున్నాను సార్. అప్పులకు బాధపడి మేము మమ్మల్ని బ్రతకనీయకుండా చేస్తూ ఉన్నారు సార్. ఆ చేను కాడికి పోయే పని లేదు సార్. ఇద్దరు ఆడపిల్లకాయలు సార్. మేము మేము కూలి చేసుకునే వాళ్ళ, మాకు సహాయం లేదు సార్.
లేని వాళ్ళకి బీద వాళ్ళకి సహాయం జరగటం లేదు సార్. మాకు సహాయం కావాలి సార్. మా చేనుకు దారి కల్పించండి సార్. మేము దాని ద్వారా బ్రతికే వాళ్ళం సార్. మాకు ఏం కష్టపడేది దాని కోసమే సార్. మేము అది అమ్మేమని వాళ్ళు ప్రెజర్ చేస్తూ ఉన్నారు సార్. మాకు సహాయం చెయ్యండి సార్. మీ సహాయం కోరి ఈడికి వచ్చినాం సార్. మేము లేని వాళ్ళు, పేదవాళ్ళము. మాకు డబ్బు పలుకుబడి లేదని మమ్మల్ని దౌర్జన్యం చేసి గొడవలు వేసి కొట్టేదానికి వస్తూ ఉన్నారు. చేను కాడికి పోనీయటం లేదు, దారి వదలటం లేదు సార్. మాకు న్యాయం చెయ్యండి సార్. మిమ్మల్ని అడుగుతున్నాను, బతిమలాడుకుంటున్నాను సార్.